మనం ఈ రోజున ఇక్కడ మరి ఈ మీటింగ్ పెట్టుకోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఈ పరిస్థితులు రాకుండా ఉండాల్సింది. ఎన్ని కష్టాలు వచ్చినా సరే జనసేన అభ్యర్థిని మాత్రమే నిలబెట్టేటట్టుగా మనందరం పోరాటం చేద్దాం. మన బిడ్డకి మన బిడ్డకి ఇంకొకటి తండ్రి కాడు, మన బిడ్డకి ఇంకొకటి తండ్రి కాడు. నాకు మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి మీద వందకి వంద శాతం నమ్మకం ఉంది. పార్టీ కోసం కష్టపడి ఎవరైతే పనిచేశారో వాళ్ళల్లో ఒకరిని అభ్యర్థిగా ప్రకటిస్తారని ఖచ్చితంగా నమ్మకం ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ పక్క పార్టీల నుంచి తీసుకురారనేది నా నమ్మకం. ఇందాక చెప్పినట్టుగా మన బిడ్డకి ఇంకోటి తండ్రి కాడు, కాలేడు, ఎప్పటికీ కాలేడు. ఖచ్చితంగా ఇవన్నీ మీడియా క్రియేట్ చేసినటువంటి రూమర్లు. ఎవరైనా ఆశపడితే ఆశపడచ్చు, కానీ పవన్ కళ్యాణ్ గారు ఆ దిశగా ఆలోచించట్లేదు అనేది నా ఉద్దేశం. దానికి చాలా మంచి ఉదాహరణ ఏంటంటే, మీరందరూ చెప్తున్నారు అక్కడెక్కడికో వెళ్ళారని, కానీ కళ్యాణ్ గారు హైదరాబాద్లో ఉన్నారు ప్రస్తుతం. సో ఖచ్చితంగా ఇక్కడ ఎక్కడో మిస్కమ్యూనికేషన్ ఉంది, మరి సమాచారం మరి తప్పుగా అందుతూ ఉంది మనకి. మనలో అలజడి క్రియేట్ చేయడానికి ఇది మరి మిత్రపక్షాలు అవనివ్వండి, లేకపోతే ప్రతిపక్షాలు అవనివ్వండి, కేవలం వాళ్ళ కుట్రగానే భావించాలి. మీరు మనలో మనం అలజడి పడద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ పక్క పార్టీ వాడికి ఇవ్వరు. పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ఉద్దేశంతో పార్టీని స్థాపించారు. అలాంటి ఉద్దేశంతో స్థాపించిన నాయకుడు ఏ రోజు మనసు మార్చుకోరు, పక్క పార్టీ వైపు తిరగరు. పొత్తు ధర్మాన్ని పాటిస్తూ మనలో కష్టపడి పనిచేసిన వాళ్ళకి మాత్రమే టికెట్ ఇస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి. నా ప్రాణం ఉన్నంత వరకు అది జరగనివ్వను. అవసరమైతే ప్రాణ త్యాగానికైనా సిద్ధం అయ్యాను. అటువంటి పరిస్థితి రాదని మీరందరూ గుర్తుపెట్టుకోండి. పవన్ కళ్యాణ్ గారు ఎట్టి పరిస్థితుల్లోనూ నీతి తప్పరు, ఖచ్చితంగా పార్టీకి న్యాయం చేసి తీరుతారు. ఇది ఆయన పెట్టినటువంటి పార్టీ, మనందరం ఆయన నాటినటువంటి మొక్కలం. ఖచ్చితంగా ఆయన నాటిన మొక్కల్ని ఆయన చంపేయరు అనేది మీరందరూ గుర్తుపెట్టుకోవాలి.
పొత్తులో భాగంగా పొత్తు ధర్మాన్ని పాటించి నియోజకవర్గంలో జనసేన పార్టీకి ఈ సీటును కేటాయించినటువంటి పరిస్థితి కూడా అందరికీ తెలిసిందే. ధర్మిళ, మీరు చేపించినటువంటి డ్రామా, మీరు చేపించినటువంటి ఈ రాజీనామాల డ్రామా, మీరు పదవే కావాలి, మీకు పదవే ముఖ్యం, మీకు కుటుంబ పాలనే ముఖ్యం, అవనిగడ్డ అభివృద్ధి మీకు ప్రధానం కాదనేటువంటి విషయాన్ని నిన్న మీరు మార్చుకున్నటువంటి కండవాతోనే ఈ యొక్క ప్రజలకి అర్థమయ్యింది. ఎందుకంటే ఇది మా కష్టం, ఇది మా రక్తం, ఇది మా కన్నీళ్లు, ఇది మేము పట్టుకున్నటువంటి జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలతో బొమ్మ పెట్టుకుని కేసులు పెట్టించుకుని చేస్తున్నటువంటి ఈ పార్టీలో ఇవాళ రాత్రికి రాత్రి మీరు నిర్ణయాలు తీసుకుని నూట నలభై నాలుగు స్థానాల్లో ఉన్నటువంటి పార్టీని అవనిగడ్డ నియోజకవర్గంలో గెలిపించుకుంటారా? ఇరవై ఒక్క స్థానాలు ఉన్నటువంటి మరి పార్టీలోని ఫస్ట్గా ఓడించుకుంటారా? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు లేనటువంటి జనసేన పార్టీ, అదేవిధంగా గాజు గ్లాసును తీసుకెళ్లి సింకులో పడేసేటువంటి పార్టీ ఇక్కడ జనసేన గెలవదు, కేవలం తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలిచింది. తెలుగుదేశం పార్టీ యొక్క అభ్యర్థి ఎవరైతే ఉన్నారో మండలి బుద్ధప్రసాద్ గారే ఈ యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారు అని చెప్పి కంఠాపదంగా మీ యొక్క రాజకీయ డ్రామాలు వేసి ఇవాళ మా కష్టాన్ని దోసుకుంటుంటే మేము చూస్తూ ఊరుకుంటామా అని చెప్పి అడుగుతున్నాం. మేము అన్నిటికీ సిద్ధపడ్డాం. ఆనాడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జనసేన పార్టీ కోసం మీరు అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి కోసం, ఈ యొక్క గ్రామ సమస్యల కోసం మేము పోరాటం చేసి ఆ రోజున నేను మన మన గవర్నమెంట్ హాస్పిటల్లో నిరాహార దీక్ష చేసి డాక్టర్లు కావాలంటే నా మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించినటువంటి పరిస్థితిని ఇంకా మేము మర్చిపోయామనుకుంటున్నారా అని అడుగుతున్నాం. కాబట్టి మమ్మల్ని అర్థం చేసుకోండి దయచేసి. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు మంచి ఆలోచనతో జనసేన పార్టీకి కేటాయించారో ఈ సీట్ని, ఎవరైతే జనసేన పార్టీకి కష్టపడి జనసేన పార్టీ ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారో, పవన్ కళ్యాణ్ గారు ఏ వ్యక్తినైతే జనసేన పార్టీలో పనిచేసినటువంటి వ్యక్తికి మరి అభ్యర్థి స్థానాన్ని కల్పిస్తారో ఆ యొక్క అభ్యర్థిని మేము గెలిపించుకునేటువంటి అవకాశాన్ని మాకు కల్పించాలని చెప్పి మేము ఈ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా తెలియజేస్తున్నాం. అయ్యా, రాత్రికి రాత్రి కండవాలు మార్చేటువంటి నాయకుల్ని నమ్మమాకండి. రక్తాన్ని దారపోసినటువంటి కార్యకర్తల శ్రమను మీరు గుర్తించండి. జనసేన పార్టీలో ఉన్నటువంటి వ్యక్తుల్ని మీ సర్వే ద్వారా గుర్తించి వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చి ఈ నియోజకవర్గ అభ్యర్థిని ప్రకటించాలని చెప్పి గౌరవనీయులైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని మేము వేడుకుంటున్నాం.
ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం రెండు గత రెండు రోజుల బట్టి జనసేన పార్టీ బీసీలకు ఎస్సీలకు వ్యతిరేకం, అలాంటి పార్టీకి సీట్ ఇస్తే ఈ నియోజకవర్గంలో పార్టీ ని ప్రజలు తిరస్కరిస్తారని చెప్పి స్టేట్మెంట్లు ఇప్పించి కుల మీటింగులు ఏర్పాటు చేసి వాళ్లతో రాజీనామాలు చేయించిన వ్యక్తి ఈరోజు కండవా మార్చుకుంటాం. కండవాలు మార్చుకునే సంస్కృతి నాది కాదు అని చెప్పిన వ్యక్తి, డబ్బులు లేని రాజకీయాలు వ్యర్థం అని చెప్పిన వ్యక్తి ఈరోజు ఎంత డబ్బులు తీసుకొచ్చాడనేది కూడా నేను అడుగుతున్నాను. ఆ డబ్బులన్నీ కూడా బ్లాక్ మనీయా వైట్ మనీయా కూడా తెలియని పరిస్థితి. ఇన్నాళ్ళు డబ్బులు ఇవ్వన్నాడు, ఇవాళ నలభై కోట్లు చూపిస్తానని ముందుకు వచ్చిన పెద్ద మనిషి ఎక్కడి నుంచి వచ్చిన ఈ డబ్బులు నేను అడుగుతున్నాను. ఆయన పదవులు చేసినప్పుడు దాసిన బ్యాంకులో, స్విస్ బ్యాంకులో దాసిన డబ్బులా లేకపోతే వారి గోడౌన్లో దాసిన డబ్బులా అనేది కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం అనేది మట్టి ముఖ్యంగా ఉంది. ఆయన ఈ పార్టీకి వెయ్యి ఓట్లు అన్నప్పుడు అదే పార్టీ నుంచి ఏ విధంగా పోటీ చేయడానికి ముందుకు వచ్చాడనేది కూడా ప్రజలందరికీ, దివిసీమ ప్రజలకి, ముఖ్యంగా అవనిగడ్డ నియోజకవర్గంలోని ప్రజలందరికీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఆయన ఒక పార్టీలో ఉన్నాడు, ఓ పార్టీ నుంచి డిప్యూటీ స్పీకర్గా ఉన్నాడు. ఆ పార్టీలో ఆయన కుమారుడు జిల్లా పార్టీ ఉపాధ్యక్షుడిగా ఉన్నాడు. వాళ్ళు ఆ పదవులకు రాజీనామా చేశారనే విషయాన్ని కూడా నేను అడుగుతున్నాను.
ఆ పార్టీకి రాజీనామా చేసి ఈ పార్టీలకు వచ్చారా అనేది కూడా జనానికి అందరికీ కూడా తెలియజేయాల్సిన అవసరం కూడా ఉంది. అట్లాగే ఆయన ఒక పార్టీలో, ఆయన కుమారుడు ఒక పార్టీలో, ఆయన అల్లుడు ఒక పార్టీలో, ఇదంతా అన్ని పార్టీల్లో కూడా వాళ్లే ఉండి పరిపాలించడానికి ఇది రాచరికం కాదు. రాచరికానికి కాలం చెల్లిన రోజులు. ఇది దివిసీమ ఉద్యమాలకు పురిటిగడ్డ, కమ్యూనిజం పుట్టిన గడ్డ. అలాంటి గడ్డ మీద ఇలాంటి అవకాశవాదులు రాజకీయాలంటే నాగభూషణం గారు ఏదో సినిమాలో చెప్పాడు అనుకున్నాం గతంలో, అవన్నీ అక్షర సత్యాలు, ఇది కలియుగం అనే విధంగా వ్యవహరిస్తున్నారు. వాటిని వమ్ము కాకోకుండా కాపాడాల్సిన బాధ్యత నైతిక విలువల గురించి, గాంధేయవాదాన్ని గురించి, భాషను గురించి, ప్రాంతాల గురించి వివరించే వ్యక్తులందరూ కూడా దివిసీమ ప్రజలకే కాదు, ఇది రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ కూడా సమాధానం చెప్పాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పి నేను కూడా అంటున్నాను.
ఈ రోజు ఇక్కడ ఇంతమంది మనం గ్యాదర్ అయ్యాం. ఇందులో ఎంతమందికి తెలుసు ఎందుకు వచ్చామో తెలుసా మీ అందరికీ? సీటు కోసమైనా అవనిగడ్డ సీటు జనసేన పార్టీ కేటాయించాలనే ప్రధాన డిమాండ్తో వచ్చామా? అందరికీ తెలుసుగా అదే మాట. తప్పకుండా నెరవేరే వరకు కూడా మనం అడగాల్సిన అవసరం ఉంది. కానీ దానికి ఒక పద్ధతి ఉంది. ఎలాంటి పద్ధతి అంటే, అందరము కూడా ఏకతాటి మీదకి వచ్చి, నేను జనసేన పార్టీలో జాయిన్ అయ్యి రెండు సంవత్సరాలు మూడు నెలల కాలం పూర్తయింది. నేను జాయిన్ అయినప్పటి నుంచి ఉన్నటువంటి నాయకులు అందరికీ తెలుసు. ఏకతాటి మీదకు వద్దాం, అందరం ఒకే మాట మీద వెళ్దాం, బహుళ నాయకత్వం కాదు ఏకనాయకత్వం క్రిందకు వచ్చి మన మన ప్రాంతానికి, మన నియోజకవర్గానికి మనలోనే ఒకరిని లీడర్గా తయారు చేసుకుందాం, అలాగే ఏదైనా కార్యక్రమం చేయాలంటే అదే విధంగా అందరము షేర్ చేసుకుని చేసుకుందాం అని చెప్పి అనేక మీటింగుల్లో చెప్పడం జరిగింది. జన సైనికుల చేత మాట్లాడించడం జరిగింది. నాయకులందరినీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎన్ని రకాల మీటింగుల్లో ప్రయత్నం చేసినప్పటికీ సఫలీకృతం కాలేకపోయాం. ఉన్న వాస్తవాలను ఒప్పుకోవాలి. ఈ రోజు ఈ దుస్థితి ఇక్కడ ఏర్పడిందంటే కారణం ఏంటి? మనకు కేటాయించబడినటువంటి సీటు ఈ రోజు ఇంకొకరు తీసుకువెళ్తానికి ప్రయత్నం చేస్తున్నారంటే, అలాగే అవనిగడ్డ నియోజకవర్గం సీటు కావాలని చెప్పి నియోజకవర్గంలో బయట ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈ రోజు ఇక్కడికి వచ్చి మాట్లాడగలుగుతున్నారంటే మనలో ఆత్మవిశ్వాసం లేదా? మనలో అందుకు సరిపడే వ్యక్తులు లేరా? మనం సరిపోవా? మనల్ని మనం పరిపాలించుకోవడానికి మనం సరిపోవా? బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తులు మనం పరిపాలించాలా? ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు అవనిగడ్డ గురించి చర్చ జరుగుతుంది. మరి అంత అవకాశం ఎవరిచ్చారు? ఇచ్చింది మనం కాదా? మనం ఆలోచించుకోవాల్సిన సమయం ఇది. ముందులో కలవాల్సిన సమయంలో మనం అందరం కూడా ఏకతాటి మీదకి రాలేకపోయాం. అంతెందుకు ఈ రోజు ఇక్కడ కూర్చున్నప్పుడు కూడా నాయకులందరం వచ్చామా? ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మనం ఎవరికి వాళ్లే నాయకులు జనసేన పార్టీలో, ఎవరికి వాళ్లే కావాలనుకునేవాళ్ళు. సొంత స్వార్థమే మన అందరికీ కూడా, మనకి నాతో సహా ప్రతి ఒక్కరికి కూడా. మరి ఒకరి నాయకత్వం కింద పనిచేయడానికి మనం ఇంకొకరు అంగీకరించలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం ఈ రోజున. మరి ఈ రోజు సీటు బయటకు పోతుందని చెప్పి ఈ రోజు మనందరం కూడా వచ్చి ఇక్కడికి వచ్చి మాట్లాడాల్సిన మాట్లాడాల్సిన పరిస్థితులు ఏర్పడినాయి. మరి అదే ఫస్ట్ నుంచి కూడా ఒకే తాటి మీద ఉండి మనం కనుక ఒక నాయకత్వానికి అంగీకరిస్తే ఈ రోజు ఈ సీటు బయటకు పోయేదాన్ని కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నాను. నేను మరి మనలో ఎంతవరకే ఆ సఖ్యత ఉంటుంది. నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం ఇదే ప్రదేశంలో. మాట్లాడటం కాదు ముఖ్యం, చేతల్లో చూపించడం ముఖ్యం మనం. మరి నిన్న ఉదయం మాట్లాడుకుని జన సైనికులు అందరూ కూడా కోరారు. ఏమని కోరారంటే ఐక్యత కావాల్సిన నాయకుల్లో జన సైనికులందరూ ఒకే మాట మీద ఉన్నారు. పార్టీ అధిష్టానం ఎవరికి సీట్ ఇస్తే వాళ్ళకి చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు. మరి నిన్న సాయంత్రం మనం కూర్చోగలిగామా? మనం నిన్న సాయంత్రం నాయకులందరం కూర్చుని మనం ఒక తాటి మీదకి వచ్చి ఒకరిని బయటికి తీసుకొద్దామనే ప్రయత్నం చేస్తాం మనం. అయ్యిందా? ఇప్పుడు కూడా అవ్వలేదు మనకి. దయచేసి అందరూ కూడా నెగిటివ్గా ఎవరో తీసుకోవద్దు. మనలో లోపం ఉన్నప్పుడు ఆ లోపాన్ని ముందు సరి చేసుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంది. నేను ప్రతి మీటింగ్లో కూడా నేను చెప్తున్నా, నేను ఇందాక ప్రెస్ మీట్లో కూడా మాట్లాడినాను. ఎందుకంటే కొన్ని విషయాలు ఇష్టం ఉంటాయి, కొన్ని విషయాలు ఇష్టం లేని ఇష్టం లేని పనులు మనం బహిర్గతం చేసిన ఉపయోగం లేదు, మనం చేయకూడదు కూడా అక్కడ. ఇది మీటింగ్, మామూలు మీటింగ్, కార్యకర్తల మీటింగ్ లాగా మాట్లాడుకుంటున్నాం మనం. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. ముందు మనలో సీటు కావాలని అడిగేటప్పుడు ఎవరికి కావాలనే ప్రశ్న వస్తే ఆన్సర్ ఎక్కడ ఉంది? ఇక్కడ పార్టీ అధిష్టానం దృష్టిలో పెట్టాం మనం. అనుకున్న ఉదాహరణ చెప్తున్నా నేను, పార్టీ అధిష్టానం ఇష్టం, ఎవరికి ఇస్తే వాళ్ళకి చేస్తామని చెప్పాం. అది ఆల్రెడీ మనం చేసేసాం ఇప్పటికే. ఈ అప్లికేషన్ ఇరవై రెండు అప్లికేషన్లు ఉన్నాయి పార్టీ ఆఫీస్లో ఎమ్మెల్యే అభ్యర్థులుగా కావాల్సిన వాళ్ళు. మరి నిర్ణయం తీసుకోగలిగితే దాన్ని తీసేసుకోవచ్చు. దాంట్లో వాళ్ళలో నుంచి కావాల్సిన పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకునే లెక్క అయితే ఆ ఇరవై రెండు అప్లికేషన్ల నుంచి ఒక అప్లికేషన్ బయటికి తీయొచ్చు, తీసి మేము పలానా వాళ్ళకి ఇస్తామని చెప్పొచ్చు. మరి పార్టీ ఆ పని చేయలేదు. చేయనప్పుడు ఏం చేయాలి మనం? ఊరికే టెంట్ రాగా టెంట్ కిందకి రాగానే కాసేపు మాట్లాడుకుని మళ్ళీ బయటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కార్యాచరణలోనికి రాలేనప్పుడు ఇలాంటి మీటింగుల వల్ల ఫలితం ఉండ ఉండదు అనేది నా ఉద్దేశం మాత్రమే చెప్తున్నాను. నేను నిరాశపరచాలని కాదు, వ్యతిరేకంగా వెళ్ళాలని కాదు, వాస్తవాలు మాట్లాడుకుని ఫస్ట్ చేయాల్సిన మన పని ఏంటంటే పార్టీలో ఉన్నటువంటి ఆశించే వ్యక్తులు ఎవరెవరైతే ఉన్నారో, అలాగే పార్టీలో ఉన్నటువంటి యాక్టివ్గా ఫస్ట్ నుంచి పార్టీకి ఎవరైతే పనిచేస్తున్నారో, ఎవరైతే పార్టీ కోసం కష్టపడి డబ్బులు ఖర్చు పెట్టుకుని ఉన్నారో, పార్టీ నిజంగా గెలవాలని తపనతో ఈ రోజు కూడా చాలా మంది పనులు మానుకుని వచ్చారు ఇక్కడ. మరి అలాంటి వ్యక్తులందరం ఎవరైతే ముఖ్యులు ఉన్నా వాళ్ళందరం ఒక చోట కూర్చుని ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక ఒక్క అభిప్రాయాన్ని బయటికి తీసుకురాగలగాలి. మనం పార్టీ ఆఫీస్ మీద నిందేయాలనుకుంటే కుదరదు, చాలదు. ఎందుకంటే మనం అప్లికేషన్ పెట్టామో వాళ్ళు పరిగణలో తీసుకోవాలా. ఇప్పుడు తీసుకోవాల్సింది మనమే, నిర్ణయం తీసుకోవాల్సింది మన చేతుల్లోనే ఉంది, బాల్ మన కోర్టులోనే ఉంది. ఎలాగో అంటే ఉన్న వాళ్ళందరూ ఇప్పటికైనా సరే ఒక తాటి మీదకి వచ్చి మేమందరము కూడా అవనిగడ్డ నియోజకవర్గ జనసేన పార్టీ మొత్తం ఏకతాటి మీద ఉన్నాము, ఈ వ్యక్తిని మేము సూచిస్తున్నాము, మీరు ఇవ్వండి అని పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు వెళ్తే మాత్రమే ఇప్పుడున్న పరిస్థితుల్లో పనులు అవుతాయి మనకి. అలా కాకుండా అలా కాకుండా నేను పోటీ, నేను పోటీ, నేను పోటీ, నేను పోటీ. ఈ పోటీలో ఎవరున్నారంటే ఫస్ట్ నుంచి పనిచేసిన వాళ్ళు ఉన్నారు, అలయన్స్ కుదిరిన తర్వాత సీట్ కోసం వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈ పోటీలో రావద్దని ఎవరిని అంటలేదు, ఎవరిని వ్యతిరేకించేది కూడా లేదు. పార్టీ అన్న తర్వాత కొత్త వ్యక్తులు రావాలి, పార్టీ బలపడాలి, రోజు రోజుకి బలం పుంజుకోవాలి. కానీ ఏమవుతుందంటే కొత్తగా వచ్చిన వ్యక్తులకు భజన చేస్తూ మనలోనే కొంతమంది మొదటి నుంచి పని చేసిన వాళ్ళని వెనక్కి నెట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు. మరి ఇది కరెక్టేనా? ఒక్కసారి ఆలోచించండి, ఎంతవరకు కరెక్ట్ ఇది? మరి మనం నిజంగా పనిచేసిన వాళ్ళు ప్రోత్సహించాల్సిన అవసరం ఉందా లేదా? ప్రోత్సహించాలి తప్పకుండా.
టీడీపీ లేనిదే జనసేన గెలవదని చెప్తున్నారు. జనసేన లేనిదే టీడీపీ గెలిచిద్దా? మరి గెలవదుగా. వాళ్ళకి మనం ఎంత ఇంపార్టెంట్, మనం కూడా వాళ్ళకి అంతే ఇంపార్టెంట్. అదొకటి తెలుసుకోవాలి, అదొకటి తెలుసుకోవాలి. నేను చెప్పే అదే నా ఉద్దేశం అయితే అదే అండి. వాళ్ళు మన పొత్తు ధర్మం మనం పాటిస్తున్నారు. ప్రతి జిల్లాలో కూడా జన సైనికులు ప్రతి పొత్తు ధర్మాన్ని పాటిస్తున్నారు. కానీ ఈ నియోజకవర్గంలో మాత్రం పాటించట్లేదు. నా నా నేనైతే నేను రాజకీయాల్లో చాలా తక్కువ అనుభవం, అనుభవంలో కూడా నాకు పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం నచ్చే నేను పార్టీలోకి వస్తున్నా. అలాంటిది మనకి ఇచ్చిన ఒక్క సీటుని కూడా మనం నిలబెట్టుకోకపోతే ఎలాగా? ప్రతి ఒక్కరు కూడా నేను ఆలోచించండి. ఈ రోజు ఇది జరిగింది, రేపేం చేద్దాం? అందరూ ఒక నిర్ణయంకి వచ్చి మన పార్టీ ఆఫీస్కి వెళ్దాం అంటే నడండి వెళ్దాం, అందరూ వస్తారు, తప్పి ఎవరు రాకుండా ఉండరు. ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయానికి మన జనసేన అంతా పాటించి మన సీటు మనం తెచ్చుకోవాలి. అదొకటే ఎజెండాగా పెట్టుకోండి.
ప్రతి వ్యక్తి స్టేజీ మీద ఎంతోమందికి ఉపన్యాసాలు ఇచ్చిన ఒక వ్యక్తి నైతిక విలువలు మాట్లాడి నైతిక విలువల్ని మర్చిపోయి నైట్ నైట్ వెళ్ళి పొద్దున్నే కండువా మార్చుకొని వచ్చిన వ్యక్తి ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వగానే ఎందుకు జాయిన్ అయ్యాడు, నైతిక విలువల గురించి కరెక్ట్గా మాట్లాడి మీడియా పెట్టి అప్పుడు బయటికి వెళ్ళాల్సిన వ్యక్తి, సమాధానం చెప్పాల్సిన వ్యక్తి. ఎందుకంటే ఒక జన ఒక జనసేన అనేది అతనికి ఒక సిక్స్ పర్సెంట్ ఓటు ఉన్న శాతం జనసేన పార్టీకి వెళ్ళనని చెప్పిన వ్యక్తి. అలాంటి పార్టీ నేను వెళ్ళను, నలభై శాతం ఉన్న పార్టీని వదిలిపెట్టి ఆరు ఆరు శాతం ఉన్న పార్టీకి ఎందుకు వెళ్తానని చెప్పి పత్రికాముఖంగా చిన్నపిల్లల పార్టీ జనసేన అనేది ఒక చిన్నపిల్లల పార్టీ, అంత జనసేన పార్టీని చులకనగా మాట్లాడి అందరి దగ్గరగా అవ అవహేళన చేసి అలాంటి వ్యక్తి ఆ విలువలన్నీ మర్చిపోయి ఈరోజు ఏ ఏ మొహం పెట్టుకుని జనసేన పార్టీలోకి జాయిన్ అయ్యాడు అంటే దీనికి ఏ ఏ రకంగా మెసేజ్ ఇస్తాడు? అతని దగ్గర డబ్బులు లేవంటాడు. డబ్బులు ఎక్కడ, మన వెంకటనాథ్ గారు అన్నట్టు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చింది? నలభై యాభై కోట్లు మొత్తం డబ్బు నేనే ఖర్చు పెట్టుకుంటానన్న వ్యక్తి డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు? డబ్బే ప్రధానంగా రాజకీయానికి నిలబడుతుంది, ప్రధానంగా డబ్బే విలువలతో విలువలన్నీ లేవు, ఓన్లీ డబ్బే శాసిస్తుందని చెప్పిన వ్యక్తి ఇప్పుడు ఆ డబ్బులు ఎక్కడొచ్చినాయి? వారం రోజుల్లోనే డబ్బులు యాభై కోట్లు ఎలా వచ్చినాయి? ఇవన్నీ ముందు ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పి అప్పుడు ఆయన జనసేన పార్టీకి టికెట్ అడిగితే అప్పుడు కొంత విధిగా ఉండేది. ఇలాంటి నైతిక విలువలు కూడా మాట్లాడటానికి ఇతను ఇక ఫ్యూచర్లో కూడా అనర్హుడు.
అలాంటి వ్యక్తికి పవన్ కళ్యాణ్ పొరపాటును కూడా నేను టికెట్ ఇస్తాడని ఆశించను. ఎట్టి పరిస్థితుల్లోనూ పవన్ కళ్యాణ్ అతన్ని అలాంటి వ్యక్తిని ఎంకరేజ్ చేయడు. జన సైనికులు సైనికులు కూడా పొరపాటును కూడా ఇలాంటి వ్యక్తికి అవకాశం ఇవ్వరు. ఇక ఇతను ఏ దేనికైనా ఈ సమాధానం చెప్పే బయటికి రావాలని కోరుతున్నాను.